తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. భార్యల చేతిలో భర్తల హత్యలు ఆగట్లేదు. Yadadri జిల్లాలో మరొక దారుణం చోటు చేసుకుంది. సినీ ఫక్కీలో భర్తను లేపేసింది భార్య. అద్దె కారుతో గుద్దించి మరీ హత్య చేయించింది. హత్య చేయించి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం కూడా జరిగింది. భర్తలను భార్యలు చంపేస్తున్న ఘటనలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. వరుస భర్త హత్యలు తీవ్రంగా కలకలం రేపుతున్నాయి. తెలంగాణలోని Yadadri జిల్లాలో మరొక దారుణం జరిగింది. పక్కా ప్లాన్తో పకడ్బందీ ప్లాన్ ప్రకారం భర్తను భార్య లేపేసింది. రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. కానీ పోలీసులు విచారణలో అసలు విషయం అనేది బయటపడింది. కాటేపల్లి వద్ద జరిగిన ఈ రోడ్డు ప్రమాదంలో స్వామి అనే వ్యక్తి చనిపోయాడు. బైక్పై వెళుతున్న స్వామిని వెనక నుంచి ఒక కారు బలంగా ఢీకొట్టింది. తీవ్రంగా గాయపడిన స్వామిని ఆసుపత్రికి తీసుకెళ్తే చికిత్స పొందుతూ అతను చనిపోయాడు. అయితే ఇది ప్రమాదం కాదని హత్య అని తేలింది. భార్యే అద్దె కారుతో గుద్దించి మరీ చంపేసినట్టుగా విచారణలో అసలు వాస్తవాలు నిజాలు బయటకు వచ్చాయి. ఒకసారి ఢీకొట్టిన తర్వాత స్వామి చనిపోకపోతే మరోసారి అతని మీద కారు నడిపినట్టుగా పోలీసులు గుర్తించారు. స్వామి భార్యతో పాటు బామ్మర్ది సుపారీ కిల్లర్స్ని అదుపులోకి తీసుకుని పోలీసులు ప్రశ్నించారు. అసలు విషయం బయటకు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు పూర్తిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, భర్తలు భార్యల చేతుల్లో చనిపోతూ ఉన్నారు. భార్యలు పకడ్బందీ ప్లాన్ ప్రకారం ప్రియుడి మోజులో పడి ఈ విధమైనటువంటి దారుణ ఘటనలు చోటు చేసుకున్న పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. మేఘాలయ హనీమూన్ మర్డర్ దగ్గర నుంచి, గద్వాల్లో జరిగినటువంటి హత్య దగ్గర నుంచి, ఆ తర్వాత అనేకమైనటువంటి ఘటనలు దేశంలో ప్రతి మూల ఏదో ఒక చోట భర్తలు చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న మధ్య రీసెంట్గా మనం చూసాం, నదిలో తోసేసింది సెల్ఫీ ఫోటో అని చెప్పి భార్య తన భర్తని నదిలోకి తోసి చంపే ప్రయత్నం చేసింది. అతను ఎలాగోలా తన ప్రాణాలను కాపాడుకున్నాడు. సో ఈ విధంగా గతంలో చాలా సందర్భాల్లో కూడా ఇలాంటి వార్తలు మనం చూసాం. అయితే ఈ కేసులో ప్రధానంగా భర్తకు సంబంధించి అనుమానం ఉంది భార్యకి. భర్త వేరే మహిళతో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ విషయం తెలిసినటువంటి భార్య అతని ఆట కట్టించడానికి అనేక ప్రయత్నం చేసింది. అతను ఏమాత్రం కూడా వినిపించుకోలేదు. ఆ వివాహేతర సంబంధం కొనసాగిస్తూనే ఉన్నాడు, భార్యను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి సమాచారం వస్తుంది. అందుకే తన స్నేహితుడు అలాగే తన తమ్ముడు ఇద్దరితో కలిసి అద్దె కారు మాట్లాడించుకుని రోడ్డు మీద తను ద్విచక్ర వాహనం మీద స్వామి వెళ్తున్న క్రమంలో వెనక నుంచి ఆ అద్దె కారుతో చాలా బలంగా వేగంగా ఢీ కొట్టించి చంపే ప్రయత్నం చేశారు. మొదటగా ఈ ఢీ కొట్టిన తర్వాత, కారుతో ఢీ కొట్టిన తర్వాత కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నటువంటి అతన్ని మళ్ళీ కారుతో తొక్కించి చంపే ప్రయత్నం చేశారు. దీన్ని చూసినటువంటి స్థానికులు హుటాహుటిన స్పందించి అక్కడ గాయాలతో పడిపోయినటువంటి ఇతన్ని వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పటికే చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటనకు సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. మా ప్రతినిధి శరత్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. శరత్, చెప్పండి.
Thank you Vali. Yadadri Bhuvanagiri జిల్లాలో వివాహేతర సంబంధం ప్రాణం దారితీసిందని చెప్పవచ్చు. నిజంగా ఈ సంఘటన బాధ కలిగింది. ఎందుకంటే వస్తువుల స్వామి Yadadri భువనగిరి జిల్లా Motakondur మండలం పల్లెల్ల గ్రామానికి చెందినటువంటి వస్తువుల స్వామి తన భార్య స్వాతి Motakondur మండలం దాచర గ్రామానికి చెందినటువంటి స్వాతిని వివాహం చేసుకున్నారు. స్వామికి ఇద్దరు కూతుర్లు, ఒక బాబు. ప్రైవేటు ఆ భువనగిరిలో ఒక ప్రైవేట్ ట్రాక్టర్ షోరూమ్ లో స్వామి పనిచేస్తున్నారు. అయితే స్వామి వివాహేతర సంబంధం ఉందని చెప్పి ఆ, భార్య భర్తను హతమొందించాలన్న ఉద్దేశంతో సుపారీ ఆ మనల్ని మాట్లాడుకొని అంటే ఆ స్వాతికి సంబంధించినటువంటి అతను పరిచయం ఉన్నటువంటి తుర్కపల్లి మండలం పల్లెపాడు గ్రామానికి చెందినటువంటి సాయి కుమార్ తో కలిసి ఒక అద్దె కారుతో అంటే సాయి కుమార్ ఒక అద్దె కారును మాట్లాడి అద్దె కారుతో రాత్రి ఇతను విధులు నిర్వర్తించుకొని ఇంటికి వెళ్తున్నటువంటి సమయంలో ఆ ఏదైతే ఆ మన సాయి కుమార్ మాట్లాడినటువంటి కారు సాయి కుమార్ మరి ఇంకా అందులో ఎంతమంది ఈ హత్యలో పాల్గొన్నారనే విషయం అయితే ఇంకా తెలియాల్సి ఉంది. మరి సాయి కుమార్ అదే విధంగా సుపారీ గ్యాంగ్ అనే వాళ్ళు ఆ ఎవరైతే ఇతను మన స్వామి విధులు నిర్వర్తించుకొని ఇంటికి వెళ్తున్నటువంటి సమయంలో ఆ కాటేపల్లి వద్ద ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ వద్ద వేగంగా దూసుకువచ్చి ఆ స్వామి అదే విధంగా స్వామి వాళ్ళ మిత్రులైనటువంటి వీరబాబు ఇద్దరు కూడా వాహనం పైన ఉన్నారు. బలంగా ఢీకొట్టడం వల్ల స్వామి ఎగిరి ఒక యాభై అడుగుల దూరంలో పడిపోగానే ఆ యాభై అడుగుల పడ పడగానే చనిపోలేదని చెప్పి ఉద్దేశంతో మళ్ళీ కూడా కారు కారుతో అతన్ని చొక్కించి కూడా చంపేయడం జరిగింది. నిజంగా ఈ ఘటన మాత్రం సంచలనం లేపిందని చెప్పవచ్చు. ఎందుకంటే భర్త వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. మరి భర్త వివాహ సంబంధం పెట్టుకున్నారనే ఉద్దేశంతో భర్తను హతమొందించాలని స్వాతి పడినటువంటి కుట్ర అని చెప్పొచ్చు. స్వాతి అదే విధంగా తన సొంత తమ్ముడు మహేష్ పడినటువంటి కుట్రగా అయితే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ పోలీసులు తెలిపిన వివరం ప్రకారం అయితే ఆ మహేష్ కు సంబంధించి వారితో అంటే మహేష్ తెలిసిన వారితో ఆ అంటే మహేష్ సొంత బావ అయినటువంటి స్వామి ఆ మహేష్ వాళ్ళకి తెలిసినటువంటి బంధువులతో వివాహేతర సంబంధం పెట్టుకున్నారని చెప్పి వాళ్ళ భార్యకు చెప్పగానే స్వాతి కూడా దాని మీద ఆ అంటే ఆ స్వామి మీద నిఘా పెట్టి తెలుసుకుంటే నిజంగానే వివాహిత సంబంధం కొనసాగిస్తారు అని చెప్పి ఆ స్వాతి మరి మహేష్ అంటే ఆ అక్క ఆ తమ్ముడు వీళ్ళిద్దరు కూడా కాబట్టి వాళ్ళిద్దరు కలిసి ఒక వ్యూహం పన్నారు. సాయి కుమార్ అంటే స్వాతికి సంబంధించినటువంటి మిత్రుడైనటువంటి సాయి కుమార్ తో పాటు ఉన్నటువంటి హైదరాబాద్ లో సుపారీ గ్యాంగ్ మరొక అంటే ఒక వాహనాన్ని మాట్లాడుకొని నిజంగా అతని అయితే ఇట్లా హత్య చేయించడం అయితే నిజంగా సంచలనం లేకుండా సినీ ఫకీలో ఈ ఘటన జరిగిందని చెప్పవచ్చు.
శరత్, స్వామి కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు ప్రస్తుతం?
స్వామి కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చి స్వామి కుటుంబ స్వామి బాబాయి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశారు. పోలీస్ స్టేషన్ లో పోలీస్ ఎస్ఐ ఉపేందర్ దీనిపై విచారణ చేశారు. విచారణ చేసినప్పుడు ఆ పొంతనలేని సమాధానాలు భార్య అదే విధంగా తమ్ముని మీద ఎప్పుడైతే వీళ్ళు అభియోగం మోపారో, ఎవరి స్వామి వాళ్ళ బాబాయ్ ఎప్పుడైతే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశారో ఉపేందర్ చాకచక్యంగా ఆ వారిని అడగడంతో వాళ్ళు తడబడుతూ తడబడుతూ సమాధానం చెప్పడం జరిగింది. దానివల్ల అంటే మొట్టమొదటిగా కార్ అక్కడ వదిలేసి వెళ్ళడం వల్ల అదొకటి కారు ఎక్కడి నుంచి వచ్చింది ఏందని చెప్పి అది ఒకటి, అదే విధంగా వాళ్ళ కాల్ కాల్ డేటా కావచ్చు అంతా తీసినటువంటి సందర్భంలోనే వాళ్ళ భార్య అదే విధంగా తమ్ముడైనటువంటి మహేష్ ను ఆ, వాళ్ళే హత్య చేయించారని చెప్పి, ఆ, ఎందుకంటే వాళ్ళు త- తడబడుతున్నారు. ఎస్ఐ అడిగినప్పుడు కావచ్చు, అదే విధంగా విచారణ చేసినప్పుడు తడబడుతున్నటువంటి సందర్భంలోనే వాళ్ళు దొరికారని చెప్పవచ్చు.
ఓకే ఓకే శరత్, అది ఈ ఘటనకు సంబంధించినటువంటి సమాచారం. పూర్తిగా భార్య తన భర్తను రోడ్డు ప్రమాదంలో చనిపోయాడని చెప్పి చిత్రీకరించే ప్రయత్నం చేసింది. కానీ పోలీసులు విచారణ చేస్తే షాక్ అయ్యే నిజాలు బయటకు వస్తున్నాయి. భర్తల్ని భార్యలు చంపించేస్తున్నటువంటి ఘటనలు వరుసగా మనం చూస్తున్నాం. వరుస భర్త హత్యలు దేశవ్యాప్తంగా కూడా కలవరం రేపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కేసులో పర్టికులర్గా భర్త వేరొక మహిళతో సంబంధం పెట్టుకున్నాడు. ఆ వేరే మహిళ ఎవరు? తన తమ్ముడు ఉన్నటువంటి బంధువులతోనే సంబంధం పెట్టుకున్న నేపథ్యంలో పూర్తిగా నిఘా పెట్టి తన భర్త నిజంగానే వివాహేతర సంబంధం పెట్టుకున్నాడా, ఎవరితో పెట్టుకున్నాడు, ఆరోపణలు వస్తున్నట్టుగా తన తమ్ముడి కుటుంబ సభ్యులతోనే సంబంధం పెట్టుకున్నాడా, ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత పక్కా ప్లాన్ ప్రకారం పకడ్బందీ ప్రకారం చంపాలని చెప్పి కుట్ర పన్నారు. సాయి కుమార్ అనే ఒక ఫ్రెండ్ సాయిని తీసుకున్నాడు. అతని ద్వారా అద్దెకారుని తీసుకొచ్చారు. ఆ సాయి కుమారు తమ్ముడు మహేష్ ఇద్దరూ కలిసి చాలా దారుణంగా స్వామిని చంపే చంపేశారు. భువనగిరి నుంచి ఇంటికి వస్తున్నటువంటి క్రమంలో కాటేపల్లి దగ్గర ఒక బ్రిడ్జ్ దగ్గర అప్పటికే మాటు వేసి ఉన్నారు. కారుని రెడీగా పెట్టుకుని ఉన్నారు. ఎప్పుడైతే బ్రిడ్జ్ సమీపంలో రాగానే ద్విచక్ర వాహనం మీద ఆ బ్రిడ్జ్ మీద ప్రయాణిస్తున్న క్రమంలోనే వెంటనే వెనకాల నుంచి ఒక కారుతో బలంగా ఢీకొట్టారు. ఆ కారుకు సంబంధించిన దృశ్యం మనం చూస్తున్నాం. షిఫ్ట్ కారు ముందు భాగం ఆ బైక్ని చాలా బలంగా వేగంగా ఢీకొట్టేసరికి బైక్ యాభై మీటర్ల దూరం పడిపోయింది. అది ఎగిరి పడిపోయాడు స్వామి కూడా. ఆ కారు ముందు భాగం కూడా ఏ విధంగా ధ్వంసమైందో మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. అంత బలంగా ఢీకొట్టేసరికి స్పాట్లో పడిపోయాడు. యాభై మీటర్ల దూరంలో వెనక్కి ఈడ్చుకుంటూ కారు కూడా ముందుకు పోయింది. ఆ తర్వాత అతను ఇంకా కాళ్ళు చేతులు ఆడిస్తున్నాడు, ఇంకా చనిపోలేదని తెలుసుకుని వెంటనే అదే కారుతో మళ్ళీ స్వామిని తొక్కించేశారు. చాలా దారుణంగా ఇంకా చనిపోలేదని భావించి మళ్ళొకసారి ఆ బాడీ మీదకే ఆ కారుని పోనిచ్చినటువంటి పరిస్థితి ఉంది. స్పాట్లో స్పాట్లో చనిపోయాడని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత అక్కడి నుంచి వెళ్ళారంటే ఎంత దారుణమైనటువంటి ఘటనగా ఇది చూడాల్సిన అవసరం ఉందో అర్థమవుతుంది. భార్య భర్తను అద్దె కారు తెప్పించి మరి సాయి కుమార్ అలాగే తమ్ముడు మహేష్ ఇద్దరు కలిసి ఇంకా సుపారీ గ్యాంగ్తో మాట్లాడుకుని మరి చాలా దారుణంగా చంపేసినటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు యాక్చువల్గా ఇది యాక్సిడెంట్గా భావించారు. వీళ్ళ ప్లాన్ కూడా అదే, ప్రమాదంగా రోడ్డు ప్రమాదంగా దీన్ని చిత్రీకరించాలనే ఉద్దేశంతోనే ఒక అద్దెకారుని తీసుకొచ్చి మరీ గుద్దించారు. ఆ తర్వాత స్వామి బాబాయ్ పోలీసులకు కంప్లైంట్ చేశారు, మాకు అనుమానాలున్నాయి, ఎందుకంటే గతంలోనే కొన్ని గొడవలు కూడా ఇంట్లో జరిగిన పరిస్థితుంది, ఇది హత్య అయి ఉండొచ్చు, మీరు దర్యాప్తు చేయండి అని చెప్పి స్వామి భార్య పోలీసులకు కంప్లైంట్ ఇస్తే అసలు విషయం అప్పుడు బయటపడింది. పోలీసులు విచారణ చేసి భార్యని, భార్య తమ్ముణ్ణి అందరినీ కూడా విచారిస్తే దీని వెనకాల ఇంకెవరున్నారో కూడా వాళ్ళ పేర్లు కూడా చెప్పారు. ముందుగా కొంత తడబాటుకు గురై ఇది రోడ్డు ప్రమాదమే, మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పినా అతను కూడా కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. అడిగిన ప్రశ్నకి సరైన సమాధానం చెప్పట్లేదు, డొంక తిరిగిన సమాధానం చెప్తున్నారు, కొన్నిటికి మౌనం దాలుస్తున్నారు, కొన్ని ప్రశ్నలకు తడబడుతున్నారు. పోలీసులు కూడా అనుమానం మరింతగా బలపడింది. వాళ్ళ ఫోన్ రికార్డ్స్ డేటా మొత్తం కూడా పరిశీలించి ఎవరెవరికి ఫోన్లు చేశారు, ఏం మాట్లాడారు, ఇవన్నీ కూడా పరిశీలిస్తే అసలు విషయం మొత్తం బయటపడింది. భర్తను దారుణంగా రోడ్డు మీద పోతున్నప్పుడే చంపేయాలని చెప్పి డిసైడ్ అయిపోయి అద్దె కారును తెప్పించి మరీ బలంగా ఢీ కొట్టించి ఇంకా చనిపోలేదని తెలిసి మళ్ళీ కారు ఆ బాడీ మీదకి ఎక్కించి దారుణంగా చంపేశారు. ఈ వాస్తవాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి.